Praise the Lord. నీ జీవితం దుఃఖం గుండా, నిరాశ, నిస్పృహ గుండా వెళ్ళినట్లయితే నీకొక శుభవార్త. 1 పేతురు 5వ అధ్యాయము 6-7 వచనాల్లో ఇలా ఉంటుంది. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీదే వెయ్యుడి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీకు ఎలాంటి సమస్య వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా కూడా ఆయన మీదే వేయమంటున్నాడు. అప్పుడు ఆయన నీ కన్నీటిని తుడిచి నిన్ను హెచ్చిస్తాడు. ఆయన మన కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. కీర్తనలు 30వ అధ్యాయం 5వ వచనంలో ఇలా ఉంటుంది కదా, రాత్రంతా ఏడ్పు వచ్చి ఏడ్చినను ఉదయం నాకు సంతోషం కలుగును అని. కాబట్టి ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఆకాశ పక్షులని, అడవి పువ్వులని, పశువుల కోసం ఆలోచించిన వాడు. మరి మనం ఆయన రక్తంలో కడగబడ్డాం కాబట్టి మన కోసం చింతించడా? ఖచ్చితంగా చింతిస్తాడు. కాబట్టి దేవుడు మన దగ్గర నుంచి కోరుకునేది ఒక్కటే. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 7:32 అధ్యాయంలో ఇలా ఉంటుంది, మీరు చింతలేని వారై ఉండవలెనని కోరుచున్నాను అని. ఆయన మనల్ని చింతించద్దు అంటున్నాడు. మనం సంతోషించే సంతోషించే దేవుడు, మనం దుఃఖపడితే దుఃఖపడే దేవుడు. కాబట్టి మన భారమంతా కూడా ఆయన మీదే వేద్దాం. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, నీ భారమంతా యెహోవా మీదే మోపుము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొనునని. మనకి ఏ కష్టాలు వచ్చినా, ఏ శ్రమలు వచ్చినా కూడా మనల్ని ఆదుకునే మన దేవుడున్నాడనే విశ్వాసం, నమ్మకం కలిగి జీవిద్దాం. ఆమేన్.